అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైసీపీ నాయకులతో, ముఖ్య నాయకులతో మీటింగ్ పెట్టి కూటమి ప్రభుత్వం మీద బాగా 6 నెలల్లో వ్యతిరేకత వచ్చేసింది, సో మనకు మంచి అవకాశం ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత మనం జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలి, నేను కూడా సంక్రాంతి తర్వాత జనంలోకి వచ్చేస్తానని తన పార్టీ, ఒక పార్టీ అధినేతగా పార్టీ నాయకులకు చేయాల్సిన సూచనలు చేశారు. సో అయితే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నిజానికి పార్టీ ఇప్పుడు అర్జెంటుగా చేయాల్సింది నియోజకవర్గాల వారీగా పార్టీ పునర్నిర్మాణం చేయాలి. పార్టీ స్ట్రక్చర్ దెబ్బతిన్నది, స్ట్రక్చర్ను మళ్ళీ నియమించాలి. వైసీపీలో ఉన్నాయి రెండే, ఒకటి పార్టీ అధినేత, రెండు ఓటర్లు, వీళ్ళిద్దరే ఉన్నారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అభిమానులు ప్లస్ ఆయనకు అనుకూలంగా ఉండే ఓటర్లు గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు. ఓటర్స్ కొన్ని వర్గాల్లో, అనేక వర్గాల్లో ఉన్నారు. కానీ ఈ రెండింటికి మధ్య ఈ ఓటర్ల సంఖ్య పెంచడానికి లేదా వీళ్ళని ఆయన్ని కనెక్ట్ చేయడానికి ఒక పొలిటికల్ స్ట్రక్చర్ ఉంటుంది బూత్ లెవెల్లో, మండల లెవెల్లో, నియోజకవర్గ లెవెల్లో. ఆ పొలిటికల్ స్ట్రక్చర్ మొత్తం డిస్టర్బ్ అయింది. డిస్టర్బ్ అవడం అంటే ఆ మాటకు వస్తే అసలు ఈ స్ట్రక్చర్ మీద మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు చేయాల, ఆయనకు అవసరం పడలేదు. 2012లో జరిగిన బై ఎలక్షన్స్లో గెలిచారు, 2014లో 60కి పైగా సీట్లు వచ్చాయి, ఇంకేముంది, మంచి గుర్తింపు ఉంది కదా, పార్టీ జనంలోకి వెళ్ళింది కదా అనుకున్నారు. 2019లో అధికారంలోకి వచ్చేసారు, ఇంకా అవసరం పడలేదు. 2024లో దారుణంగా ఓడిపోయారు. సో ఇప్పుడు పార్టీకి స్ట్రక్చర్ లేదు. చాలా నియోజకవర్గాల్లో అసలు బూత్ లెవెల్లో కమిటీలు లేవు, మండల లెవెల్లో కమిటీలు లేవు, యాక్టివ్గా పనిచేసే కార్యవర్గం లేదు. అప్పట్లో 2014 ఎన్నికలకు ముందు వైసీపీకి స్ట్రక్చర్ బలంగానే ఉండేది, ఎందుకంటే పార్టీ కొత్తలో ఉన్నప్పుడు ఎమోషనల్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ తర్వాత తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నిజ స్వరూపం తెలిసి దెబ్బతిన్నారు. ఇప్పుడు ఆయనకు అనుకూలమైన ఓటర్లు ఆయన మాత్రమే మిగిలారు. ఇప్పుడు అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది పార్టీ స్ట్రక్చర్ నిర్మాణం చేయాలి. దానికి దాదాపుగా 90 నుంచి 100 నియోజకవర్గాల్లో నాయకులు లేరండి. నమ్మగలరా? మీకు నియోజకవర్గాలు కూడా ఎగ్జాంపుల్ చెప్తా. మనం చెప్పుకోవాలంటే అసలు ఆమదాల వలసకి ఈ మధ్య కొత్త ఇన్ఛార్జిని వేశారు. పాత ఆయన తమ్మినేని సీతారాం గారిని కాదని కొత్త ఇన్ఛార్జిని వేశారు. పాతపట్నం నియోజకవర్గం ఇన్యాక్టివ్గా ఉంది. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం ఇన్యాక్టివ్గా ఉంది. నరసన్నపేట కూడా ఒక రకంగా ఇన్యాక్టివ్గానే ఉంది, కాస్త పర్వాలేదు. కానీ పాతపట్నం, శ్రీకాకుళం కంప్లీట్గా ఇన్యాక్టివ్గా ఉన్నాయి. అలాగే రాజాంలో వైసీపీ యాక్టివిటీస్ ఏమీ జరగట్లా. తర్వాత పార్వతీపురంలో కూడా వైసీపీ యాక్టివిటీస్ ఏమీ జరగట్లా. చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. విజయనగరం సైలెంట్గా ఉన్నారు. ఎస్కోట వైసీపీ యాక్టివిటీస్ సైలెంట్గానే ఉన్నాయి. అంటే ఉత్తరాంధ్ర మొత్తం మీద 34 నియోజకవర్గాలు అనుకుంటున్నాయి. ఆ 34 నియోజకవర్గాల్లో కనీసం 20కి పైగా నియోజకవర్గాల్లో వైసీపీ యాక్టివిటీస్ లేవు. అంటే ఆ ఇన్ఛార్జీలు పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు యాక్టివ్గా లేరు, వదిలేశారు నియోజకవర్గాలను. అంతెందుకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే నరసాపురం ముదునూరు ప్రసాదరాజు గారు ఓడిపోయిన తర్వాత పెద్ద యాక్టివ్గా లేరు ఆయన. ఉండి పరిస్థితి అలాగే ఉంది. భీమవరం గ్రంధి శ్రీనివాస్ గారు పార్టీలో ఉంటారో లేదో డౌటు. ఆచంట శ్రీరంగనాథరాజు గారు కూడా పార్టీలో ఉంటారో లేదో డౌటు. ఏలూరు ఇన్ఛార్జ్గా ఇచ్చారే తప్ప మామిడిపల్లి జయప్రకాష్ గారికి ఆయన జస్ట్ ద్వితీయ శ్రేణి నాయకుడు అంతే, ఆయన అంత యాక్టివ్ కాదు. దెందులూరు అబ్బయ్య చౌదరి గారు కంప్లీట్ సైలెంట్. ఉంగుటూరు అదే పరిస్థితి, చింతలపూడి అదే పరిస్థితి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 ఉంటే దాదాపుగా 11 నియోజకవర్గాల్లో పార్టీ యాక్టివ్గా లేదు, అసలు యాక్టివిటీస్ జరగట్లేదు. ఆ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు అడ్రస్ కూడా లేరు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా అంతే, 16 నియోజకవర్గాలకు గాను 12 నియోజకవర్గాల్లో. అంతెందుకు గుడివాడ, గన్నవరం ఎంతో యాక్టివ్, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఎంతో యాక్టివ్, ఒక బ్రాండ్. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది, ఎంత దారుణంగా ఉంది. సో అక్కడ కూడా అలాగే ఉంది పరిస్థితి. ఈవెన్ గుంటూరు జిల్లాల్లో కూడా చాలా చోట్ల అలాగే ఉంది. ఆ పార్టీ బలంగా ఉన్న పల్నాడు లాంటి జిల్లాల్లో కూడా పార్టీ లీడర్షిప్ వినుకొండ, గురజాల పర్వాలేదు ఆయన ఉన్నారు, అప్పుడప్పుడు ఆయన కనిపిస్తున్నారు. వినుకొండ అయితే అసలు కనిపించట్లే. మాచర్ల అంటే మొత్తం అందరూ పరారీలో ఉన్నారు. ఇట్లా ఉమ్మడి ప్రకాశం జిల్లా తీసుకుంటే అద్దంకి అంతే, పరుచూరు అంతే, చీరాలంతే, సంతనూతలపాడు అంతే. ఒంగోలు ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జిగా ఇచ్చారు. మార్కాపురం ఇన్యాక్టివ్, గిద్దలూరు ఇన్యాక్టివ్, కనిగిరి, కందుకూరు కాస్త పర్వాలేదు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12కు గాను 9 నియోజకవర్గాల్లో యాక్టివ్గా లేరు. ఇట్లా రాష్ట్రం మొత్తం మీద 90 నుంచి 100 నియోజకవర్గాల్లో ఆ పార్టీ ఇన్ఛార్జీలు అంటే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కనీసం క్యాడర్కు అందుబాటులో ఉండట్ల, ఆ నియోజకవర్గాల రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్ల. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది అది. పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో పర్సనల్గా 1-to-1 మాట్లాడాలి. ఏదో వాళ్ళతో మీటింగ్ పెట్టి మనం పలావ్ పెట్టాము, ఆయన బిర్యానీ పెడతానన్నాడు, నేనైతే నిజాయితీ పరుణ్ణి, నేనైతే మంచోడిని, వాళ్ళకి తెలీదా ఈయన ఎటువంటి నిజాయితీ పరుడు, ఎటువంటి మంచోడా వాళ్ళకి తెలీదా? సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సినవి అవి. అసలు మీటింగ్ పెట్టినప్పుడు ఇటువంటి మాటలన్నీ చెప్పాలి. సో నేను చెప్పేది ఏంటంటే పార్టీ ఈ పోరాటాలు అది ఇది చేసే బదులు అదంతా చేయడానికి టైం ఉంది, ఇంకా ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేకత రాలేదు. ముందు ఆ పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి సంస్కరించుకోవాలి, పొలిటికల్ స్ట్రక్చర్ నిర్మించుకోవాలి. స్ట్రక్చర్ నిర్మాణం లేకుండా గాలివాటం మీద ఇన్నాళ్ళు ఆ పార్టీ ఒక సానుభూతి, ఒక సింపతి, ఒక గాలివాటం మీద వచ్చింది. సో దాని మీద రాజకీయాలు చేస్తానంటే మాత్రం భవిష్యత్తులో కష్టమే. Thank you.